పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారి సంస్కరణ సభను ఈరోజు ఆర్ అండ్బి గెస్ట్ హౌస్ సమీపంలో జరుపుకోవడం నిజంగా అదృష్టం ఎందుకొరకంటే ఈరోజు భారతదేశం గర్వించదగ్గ మహా మేధావుల్లో ఈరోజు రామయ్య గారి నిలిచిపోయారు ఎందుకొరకంటే తన జీవితకాలం మొత్తం వృక్షో రక్షితి రక్షిత అని ఒక బోర్డును మెడలో ధరించుకొని అతను ఏ కార్యక్రమానికి పోయినా ఏ పుణ్య కార్యక్రమానికి పోయినా ఆ టాగుతో బయటిెళ్ళి ఈరోజు ప్రపంచ ప్రేమికుడిగా నిలిపోవడం జరిగింది ఈరోజు అతని మహానుభావుని చరిత్రను పాఠ్యాంశాల్లో తెలంగాణ ప్రభుత్వంతో పాటు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ పాఠ పాఠ్యాంశాలు చేర్చడం నిజంగా కూడా అతను భారతదేశంలోనే గర్వించదగ్గ ఒక ప్రధానమైన వన ప్రేమికుడిగా చరిత్రలో నిలిచిపోవడం జరిగింది అటువంటి మహానుభావుని స్ఫూర్తితో అతను ఇతనాలు ఎండాకాలంలో ఏరడం వానకాలంలో ఎక్కడ ఖాళీ జాగు ఉంటే అక్కడ నాటడం ఈ రెండే పనిగా పెట్టుకొని ఆయన జీవితకాలం మొత్తం చనిపోయే రోజు వరకు కూడా దాదాపు యాభై సంవత్సరాలు వనాలను పెంచడం భవిష్యత్తులో ఈ వర్షాలకు సంబంధించి కానీ పర్యావరణాన్ని కాపాడడం కానీ ఇటువంటి ముందుచూపుతో దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇంకా తెలంగాణ ప్రభుత్వం కాకుండా భారతదేశ వ్యాప్తంగా పొందినటువంటి మహానాయకుడు మన వనజీవి రామయ్య గారు అటువంటి స్ఫూర్తితో మనందరం అతను ఉన్న ఖమ్మం జిల్లానే కాకుండా చుట్టుముట్టు పల్లెల్లో కూడా అతను పేరు తెచ్చుకున్నాడు కాబట్టి మనం అతను స్ఫూర్తి తీసుకొని మనం ఉన్నటువంటి ఏరియాలో కనీసం మన వార్డులోనైనా మన ఇంటి పక్కనైనా కనీసం వృక్షాలను ఈరోజు ఆయన సంస్కరణ సభ సందర్భంగా మనందరం ఒక నిర్ణయం తీసుకొని కనీసం మనం నివసించే ఇంటి ప్రాంగణంలో కానీ మన వార్డులో కానీ వనాలను నాటాలని మనకు తోచిన చెత్తను నాటి భావితరాలకు ఒక సాంకేతం వేయాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరు కోరడం జరుగుతుంది ఈ మహానుభావుని వరదంతి సందర్భంగా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్లు అతని కుటుంబం చాలా కడుపు పేదరికంలో ఉంది కాబట్టి ప్రభుత్వం వీలైనంత చేతనంత సహకారం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని బీసామాజ్ తరఫున కోరుకుంటున్నాం